Hallelujah, hallelujah.
ఇదిగో నాయన, మరి ఈరోజు రాత్రికాల సమయం అంతా మీరు చక్కని నిద్రను అనుగ్రహించి మరొక రోజు వేకువజామునే నీ పాద సన్నిధిలో తండ్రి ఇట్టి రీతిగా నాయన నీతో గడుపుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి వందనాలు తండ్రి. అలాగే మరి ముఖ్యంగా విదేశాలలో అలాగే స్వదేశాల్లో మీ బిడ్డలు క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నాయన ఎవరికి ఏ మాటలు అవసరం మాటలు మీరు మాట్లాడండి తండ్రి. ఆయా గ్రూప్లో ఉన్న నాయన బిడ్డలందరికీ కూడా తండ్రి, రక్షణలో ఉన్న రక్షణ లేనింటే వారికి రక్షణ భాగ్యమును, రక్షణలో ఉన్నట్టు వారికి ఆత్మీయంగా ఎదుగుదల ఆయన వర్ధిల్లించే కృప వారికి దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. అలాగే వేకువజామునే దేవుని వాక్య ధ్యాన పరిచయం బిడ్డలను, అలాగే మరి ముఖ్యంగా నా తండ్రి నాయన మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరాల్లో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. అందరికీ ఆరోగ్యం ఇవ్వండి, బలమునివ్వండి, శక్తిని ఇవ్వండి. ఆయా దేశాల్లో తండ్రి పనిచేస్తున్న తండ్రి ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, ఎంతో కష్టపడుతూ పనిచేస్తూ నిద్ర లేక తండ్రి ఎంతో కష్టపడుతూ ఉంటారు తండ్రి. వారికి నాయన మీరు చక్కటి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను తండ్రి. అలాగే నాయన తండ్రి, ఆకలితో ఉన్న వారికి ఆహారము, వస్త్రహీనత ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, అధైర్యం ఉన్న వారికి ధైర్యమును నాయన మీరే దయచేయమని దేవుడు ఈ వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరచమని, మీరు మాతో మాట్లాడి నాయన మిమ్మల్ని ఇంకా గొప్పగా మీ సాధనాలుగా మమ్మల్ని వాడుకోమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసు క్రీస్తు వారి పుణ్యనామమున ఈ ప్రార్థన వరములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ మరొకసారి ఆ దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడిచ్చిన ఈ అవకాశాన్ని బట్టి చాలా ఆనందము, సంతోషము ఆయన సన్నిధిలో గడపడం. అలాగే మరి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా సమయానుకూలంగా సమయానికి తగ్గట్టుగా దేవునితో గడిపే విధానం. ఎందుకంటే ప్రతిరోజు ఏదో ఒక టైం పెట్టుకుంటారు. మనం ఖాళీగా ఉన్నప్పుడు, మనకి కుదిరినప్పుడు, లేదా మనం అనుకున్నప్పుడు కాదు, ఏదో ఒక సమయం మరి ముఖ్యంగా మన కుదిరే సమయం, మన అనుకూలమైన సమయం, చాలామంది 100కి 90 మందికి వీలయ్యే సమయం ఏంటంటే ఈ తెల్లవారుజామున. తెల్లవారుజామునే లేచి 4 గంటలకే లేచి ఆయనతో ఒక గంటైనా గడపాలి, ఒక గంటైనా ప్రార్థన చేయాలి అన్న ఒక నిర్ణయానికి రండి. ఎందుకంటే ఈ సమయంలో మనల్ని ఎవ్వరూ డిస్టర్బ్ చేయరు. ఇది మన జీవితానికి చాలా అవసరమైన ఒక ఆయుధం, ప్రార్థన ఆయుధం. ఇది మనందరికీ కావాలి. అది మీ జీవితాల్లో ఉందా లేదా అనేది పరిశీలన చేసుకోండి. వీటి వల్ల లాభమే తప్ప నష్టం ఉండదు. వీటి వల్ల మనకి ఆరోగ్యమే తప్ప అనారోగ్యం కూడా ఉండదు. నా ప్రియ సహోదరి సహోదరులు, జాగ్రత్తగా వినండి. మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా ఇష్టమైనది ఏంటో తెలుసా? ప్రార్థన చేయడం. ఆయన మన ఊరకనే ప్రార్థన చేయండి అని చెప్పలేదండి. శిష్యుని తీసుకెళ్ళి మీరు ప్రార్థన చేయండి, నేను ప్రార్థన చేస్తాను అని చెప్పాడు తప్ప మీరు చేయండి నేను కూర్చుంటాను అనలే. ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యం. ప్రార్థన కొరకు మాట్లాడుతూ అపోస్తలుల పౌలు గారు, పేతురు గారు చూడండి ఒకసారి, చాలా అద్భుతమైన మాట చూపించి యేసుక్రీస్తు ప్రభు వారు చేసిన ప్రార్థనకు తీసుకెళ్తాం మిమ్మల్ని. పేతురు గారు రాసిన పత్రికలో ఒక మాట ఉంటుందండి. నిజంగా ఆ మాటను మనం మనసులో పెట్టుకోగలిగితే, ఆ మాటను మనం జాగ్రత్తగా చదవగలిగితే చాలా విషయాలు అక్కడ రాయడం, చాలా విషయాలతో మనల్ని బలపరచడం, చాలా ధైర్యపరిచే మాటలు దేవుడు మనతో మాట్లాడతాడు. ఎందుకునంటే దేవుడు గొప్పవాడు, ఎందుకంటే దేవుడు అత్యున్నతుడు. ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఏర్పరచుకున్న ఆయన మనల్ని సిగ్గుపడనీయడు. ఏర్పరచుకున్న ఆయన మనల్ని వదిలిపెట్టడు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి.
ఆయన మనల్ని కోరుకున్నాడు, ఆయన మనము కావాలనుకున్నాడు, ఆయనే మనల్ని చేసుకున్నాడు. ఇది ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాలి క్రైస్తవుడిగా. నువ్వు అనుకుంటే నువ్వు రాలేదు, నువ్వు ఇష్టపడి భూమి మీదకి రాలేదు. మనల్ని దేవుడు ఇష్టపడ్డాడు కనుక మనం భూమి మీద ఉన్నాం. అయితే మరి ఈ భూమి మీద నువ్వు బ్రతికే 60, 70, 80 సంవత్సరాలు లేదా ఇంకా తక్కువ కావచ్చు, టైం మనం చెప్పలేము. ఎప్పుడు మన మరణం మనకి తెలియదు, అది దేవుడి నిర్ణయం. అయితే ఈలోగా ఈ భూమి మీద మనం చేయవలసిన పని ఏంటంటే దేవునికి ఇష్టమైనవి ఏంటో అది ఎరిగి అది చేయాలి. ఎందుకంటే దేవుడు అన్నాడు, నువ్వు చాలా తగ్గించుకు బ్రతకాలి. అదే నేర్పిస్తుందండి బైబిల్. అంటే నేను చదివినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే తగ్గించుకుని బ్రతకడం, తగ్గింపు జీవితంలో మనం ఉండి ఆదరణ లేక కొట్టబడుతున్న వారు ఎవరైతే ఉన్నారో అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో, కుటుంబ సమస్యల్లో ఉంటారు కదండి, చాలామంది ఉంటారు. వాళ్ళని రండి మా దేవుడు నమ్ముకోండి అని కాదు మనం చెప్పవలసింది. వాళ్ళు బాధలో ఉంటే వెళ్ళి వాదార్చగలిగే ఆ మనస్సు ఫస్ట్ మనకు ఉండాలి. ఇదే మంచి అవకాశం బాగా దొరికిందిరా, రా వచ్చే కాదు కాదు, అసలు ఆ బైబిల్ అలా ఒప్పుకోవట్లేదు, మా దేవుడు అలా చెప్పలేదు. ఎవరైనా ఆపదలో ఉంటే ఇలా ఆదుకోండి, వాళ్ళు వీళ్ళ వాళ్ళ కాదు, ఎవరైనా వారికి సహాయం చేయండి. దేవుడు మీకు ఇస్తున్నాడు కనుక మీరు వారికి ఏం చేయాలి? సహాయం చేయండి అని పదే పదే యొక్క పరిశుద్ధ గ్రంథం మనకి తెలియజేస్తుంది ప్రేమ దేవుడు వల్ల. ఇక్కడ మతాలు కాదు మనం చూడవలసింది, మనిషిని చూడాలి. ఆ మనిషి యొక్క ప్రేమను మనం పంచుకోవాలి. కుల మతాలు అనేవి కాదు, కానీ మనిషి అనే ఒక కులం, సాటి మనిషి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఆ మాట చక్కగా బైబిల్లో రాయబడి ఉంది. మరి ఆ మాట ద్వారా మనం పాటించగలుగుతున్నాం. ఇలా మనం ప్రతీది కూడా బైబిల్లో నుంచి, దేవుడు రాయించే పరిశుద్ధ గ్రంథంలో నుంచి ప్రతిరోజు చదువుతూ, చదివి వదిలేకుండా ఆ చదివిన దాని ప్రకారంగా బ్రతకాలి. నేను నా క్రీస్తు నన్ను ఆయన నాకు మాదిరిగా ఉన్నాడు కనుక ఆయన పోలి నడుచుకోవాలి అన్న ఒక ఆలోచనతో, స్థిరమైన ఆలోచనతో మన జీవితాల్లో మనం ముందుకెళ్ళాలి ప్రేమ దేవుని వల్ల. అలా వెళ్ళాలి అంటే ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన కొరకు మాట్లాడుతూ ఈ యొక్క పేతురు గారు రాసిన మొదటి పత్రికలో అద్భుతమైన మాట చూద్దామంటే ఒక్కసారి 5వ అధ్యాయము 5వ అధ్యాయము వచనం నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. 5వ అధ్యాయము 5వ వచనం. చిన్నలారా, మీరు పెద్దలకు లోబడి ఉండండి. చిన్నపిల్లలకి చెప్తున్నారు, చిన్న వయసులో ఉన్న వారికి చెప్తున్నారు. పెద్దలను మీరు ఏం చేయాలి? గౌరవించాలి. తర్వాత మాట, పెద్దలకు లోబడి ఉండండి. మీరందరూ ఎదుటివారి ఎడల దీన మనస్సు అను వస్త్రము ధరించుకుని మిమ్మల్ని మీరు అలంకరించుకునుడి. అంటే ప్రతి ఒక్కరూ ఎలాంటి వస్త్రం అని అంటే ఇక్కడ అర్థం మనస్సు, దీన మనస్సు అంటే తగ్గింపు స్వభావం. ఆలోచించండి ఒకసారి. అంటే ఈ మాటలు మనకి ఎప్పుడైతే దేవుడు నేర్పిస్తున్నాడో ఆ మాటలను నేర్చుకున్న మనము మన బ్రతుకులో కానీ చూపించగలిగితే అది చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఏమంటున్నాడు ఇక్కడ అనే మనం ఏమని రాయబడిందో మనం ఆలోచించగలిగితే, చిన్నదారా మీరు పెద్దలకు లోబడి ఉండండి, మీరందరూ ఎదుటివారి ఎడ దీన మనసు అనే వస్త్రములు ధరించుకుని మిమ్మల్ని మీరు అలంకరించుకునుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు కృప ఎవరికి అనుగ్రహిస్తాడంట? దీనులకు. తర్వాత మాట చూద్దాం. దీనులకు అనుగ్రహించి దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండండి. అని ఎక్కడ హెచ్చింపు చెప్పట్లేదే. నువ్వు హెచ్చుగా ఉండాలి, నువ్వు గొప్పవాడిగా ఉండాలి, లోకపరంగా అందరూ నువ్వు మెచ్చుకోవాలి, అలా నువ్వు ఆ యొక్క స్టేటస్ నీకున్న గొప్పతనం చూపించుకోవాలి. అంటే ధనమా, డబ్బా, లేకపోతే బంగారమా, ఇవేమి కాదండి. మనస్సు దీన మనసు అయి ఉండాలి. అంటే మంచి మనస్సుతో ఉన్నవాడు దీన మనసు కలిగి ఉంటాడు అనమాట. అంటే తగ్గించుకునే స్వభావం, హెచ్చించుకునే స్వభావం కాదండి, తగ్గించుకునే స్వభావం. ఈరోజు ఒక క్రైస్తవుడుగా బైబిల్ పట్టుకుని మందిరానికి వెళ్తున్న ఒక క్రైస్తవుడుగా, ఆదివారం మందిరానికి వెళ్తున్న ఒక క్రైస్తవుడుగా మీరు ఎలా ఉన్నారు, మనం ఎలా ఉన్నాము ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఆయన అన్న మాట ఏంటంటే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్సు కలిగి ఉండండి. తర్వాత ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు. ఇదేంటిది?
మన గురించి బాధపడటం ఏంటంటే, నువ్వు ఒకవేళ హెచ్చించుకునే మనసు ఉందనుకో, విర్రవీగించిన దుష్టత ఉందనుకో, కల్మషం ఉందనుకో, కోపం ఉందనుకో, హెచ్చింపు జీవితం ఉందనుకో, హెచ్చించుకోవాలి అని అనుకున్నావు అనుకో, దేవుడికి భయం వేస్తుందట. ఎందుకు? అలాంటి ఉంటే నువ్వు ప్రార్థన చేయలేవు. ప్రార్థన చేయకపోతే ఏం జరుగుతుంది చూడండి అక్కడ. ఆయన మిమ్మల్ని గురించి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. నిభ్రమైన బుద్ధి గలవారై మెలకువగా ఉండి మీ విరోధైన అపవాది గర్జించు సింహమువలె ఎవరు మృంగుదువా అని వెతుకుతూ తిరుగులాడుచున్నాడు. కాబట్టి ఏం చేయాలట? నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకువగా ఉండండి. మెలకువగా ఉండి ఏం చేయాలట? ప్రార్థన చేయాలి. మెలకువగా ఉండి దేవుడు ఏదైతే మనతో చెబుతున్నారో, మనం ఎలాగైతే బ్రతకమన్నారో, ఏదైతే చెప్పమన్నారో, చెప్పింది నీ బ్రతుకులో చూపించాలన్నారో అది ఖచ్చితంగా మనం చేయాలండి. ఇది క్రైస్తవుడు ఉండవలసిన ప్రాముఖ్యమైన లక్షణం. నువ్వు చదివేది, వినేది నీ బ్రతుకులో చూపించాలి చెప్పేది. ఇక్కడ చాలా చాలా వివరంగా మాట్లాడుతూ తగిన సమయం ముందు దేవుడు నిన్ను ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. ఆ హెచ్చించే అంత గొప్ప దేవుడు మనం కలిగి ఉన్నాం కనుక మనం ఆయనకు లోబడి బ్రతుకుదాము. ఆయన ఏం చేయమన్నాడో అది చేద్దాం. ఓకేనా? మరి గుర్తుపెట్టుకోండి, ఆయనకు లోబడి బ్రతుకుదాము. ఆయన ఏం చెప్పారో అది చేద్దాము. ఆయన ఏం చేశారో కూడా చేద్దాం. ప్రార్థన ఎంత గొప్పగా యేసుక్రీస్తు ప్రభువు చేశారో, ఆయన ప్రార్థనను ఎలా వాడికగా పెట్టుకున్నాడో, మనకి మన నచ్చిన సమయంలో చేస్తాం అలా కాదు, ఆయన ఒక సమయం పెట్టుకున్నాడు. సమయం ఏంటి? ఆ సమయం ఏం చేసేవారు? ఎక్కడికి వెళ్ళేవారు? ప్రార్థనకి అంత ఇంపార్టెంట్ ఎక్కడ ఇచ్చారు అనేది రేపు ఉదయకాల సమయంలో ధ్యానిద్దాము. అయితే ఈరోజు దేవుడు మనతో మాట్లాడింది ఏంటంటే, ఇదిగో నువ్వు దీన మనసు కలిగి జీవించాలి. దీన మనస్సు నీకుందా ప్రశ్నించుకోండి, లేకపోతే దీన మనసు కలిగి ఉండుటకు ప్రార్థన చేసుకోండి. అట్టి ప్రార్థన మీ జీవితాల్లో గొప్ప దేవుని ఆశీర్వాదములు ఇచ్చునుగాక. ఆమేన్. వచ్చింది ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. ఇదిగో నాయన, ఇంతవరకు కూడా మీరు మాతో మాట్లాడండి. దీన మనసు కలిగి మీరు ఉండాలన్నమాట తండ్రి. అట్టి దీన మనసు మీకుంటే దేవుడు మిమ్మల్ని గొప్పగా ఉన్నత స్థితిలో పెడతారు అని వాక్యం సెలవిస్తుంది కనుక అట్టి బ్రతుకు ఈ వాక్యం ఉన్న వారికి చెప్పిన నాకు అందరికీ దయచేయమని మా కొరకు త్వరలో రాని యేసుక్రీస్తు వారి పుణ్యనామం ఈ ప్రార్థన మనం అడిగి పెట్టుకున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్ముని అనుగ్రహ సహవాసము ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం ఇప్పుడు వారందరి చుట్టూ ఫేస్బుక్ లైవ్లో యూట్యూబ్లో చూస్తున్న ప్రతి ఒక్కరికి, విదేశాల్లో వారందరికీ కూడా సదాకాలము తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. రేపు ఉదయకాల సమయంలో కలుసుకుందాం. God bless you all.